Hello friends, welcome back to our channel. భారతదేశం అనేది అనేక మతాలు, భాషలు, సంప్రదాయాలు కలిసి నివసించే ధర్మభూమి. ప్రతి ప్రాంతానికి తనదైన ఆచారాలు, విశ్వాసాలు ఉంటాయి. ఈ భిన్నతలో ఒక ప్రత్యేకత ఉంది. కానీ ఇటీవల దేశవ్యాప్తంగా ఒక పెద్ద సంఘటన చర్చనీయాంశంగా మారింది. లక్షల సంఖ్యలో బౌహ్రా ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారన్న వార్తలు మీడియాలో, సమాజంలో విస్తృతంగా వినిపించాయి. బౌహ్రా ముస్లింలు అనేవారు షియా మతానికి చెందిన ఒక ఉపవర్గం. వీరి జీవనశైలి, ఆచారాలు కొంత భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో వీరి నివాసం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొంతమంది బోహ్రా ముస్లింలు హిందూ మతాన్ని స్వేచ్ఛగా స్వీకరించడంపై చర్చ జరుగుతోంది. వారు హిందూ సంప్రదాయానికి చేరడానికి గల కారణాలపై వివిధ అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. హిందూ మతంలో ఉన్న ఆధ్యాత్మిక స్వేచ్ఛ, రామాయణం, మహాభారతం వంటి పురాణ గాథలు, మందిరాల శాంత వాతావరణం. హిందూ మతంలో ఉన్న ఆధ్యాత్మిక స్వేచ్ఛ, రామాయణం, మహాభారతం వంటి పురాణ గాథలు, మందిరాల శాంత వాతావరణం, పదాలు ఇవన్నీ కొందరిపై తీవ్ర ప్రభావం చూపినట్టు చెబుతున్నారు. ఇది ఒక్క మత మార్పు కాదు, ఒక భావన మార్పు. ఒకసారి మనసు మారితే జీవితం మారుతుంది. ఇక మరికొంతమంది చెబుతున్నది మరింత ఆసక్తికరం. బ్రిటిష్ పాలనలో లేదా మునుపటి రాజ్యాలలో అనేక హిందువులు రాజ్యాలలో అనేక హిందువులు బలవంతంగా ఇతర మతాల్లోకి మారాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు వారిలో కొందరు మళ్ళీ తమ మూలమతమైన హిందూ ధర్మాన్ని స్వీకరిస్తున్నారని అంటున్నారు. ఇది వారు చేసిన ఓ గౌరవప్రదమైన తిరుగు ప్రయాణం లాంటిదని భావిస్తున్నారు. ఇకపోతే ఇది పూర్తిగా స్వేచ్ఛమైన శాంతియుత మార్పు అయిందా, ఏమైనా ప్రేరణలు ఉన్నాయా అనే సందేహాలు కూడా కొన్ని వర్గాల్లో ఉన్నాయి. కానీ భారత రాజ్యాంగం ప్రతి వ్యక్తికి మత స్వేచ్ఛను కల్పిస్తుంది. ఎవరైనా తమ ఆలోచనల ప్రకారం మతాన్ని ఎన్నుకునే హక్కు వారికి ఉంది. ఇది వారి వ్యక్తిగత హక్కు. హోమాలు, గాయత్రి మంత్రాల పఠనం, పునఃస్నానాలు వంటి హిందూ సంప్రదాయ ఆచారాలు నిర్వహించినట్లు చిత్రాలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో దర్శనమిచ్చాయి. కొన్ని ధార్మిక సంస్థలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలుస్తోంది. ఈ పునఃప్రవేశాన్ని ధర్మజాగరణగా పేర్కొంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ మార్పులు సంఘాల్లో కలకలం రేపకూడదు. మతం అనేది మనసులో ఉండే ఆధ్యాత్మిక అనుభూతి. ఇది బలవంతంగా మారే విషయం కాదు. ఒక వ్యక్తి తన ఆత్మబలంతో, నమ్మికతో, శ్రద్ధతో మతాన్ని స్వీకరించినప్పుడు మాత్రమే దానికి నిజమైన విలువ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.